వచ్చి ఉన్నారు. ఈ యొక్క రక్షణ సువార్తను వారు ప్రకటిస్తారు. హల్లెలూయా. క్రమశిక్షణ కలిగి
ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును బట్టి మీ అందరికీ ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాము. మరి ఈ ప్రాంతంలో చాలా యవనస్తులు చాలా భయంకరంగా మరి తిరుగుతున్నారు. మరి యవనస్తులు చాలా భయంకర రోజుల్లో పడిపోయారు. కానీ యేసుక్రీస్తుకి నశించిపోవడము ఇష్టం లేదు. మరి నా కుమారుడు కుమార్తె నశించిపోతున్నారు అని దేవుడు మనల్ని ప్రేమిస్తున్నారు. కానీ అది మనము ఏం చేస్తున్నామంటే దేవుడికి సమయం ఇవ్వడం లేదు. లోకానికి ఇస్తున్నాము కానీ దేవుడికి సమయం ఇవ్వడం లేదు. దయచేసి చిన్నలకి ఏంటి, పెద్దలకి ఏంటి, ప్రతి ఒక్కరికి నేను కోర్చేది ఒకటే, దేవుడి సన్నిధిలో నడండి, దేవుడి భక్తిలో నడండి. ఏంటి లోకములో ఉంటే మనము పాడైపోతాము, కానీ దేవుడి ప్రేమలో ఉంటే మనము మన జీవితాలే మారుతాయి. ఏంటంటే అటువంటి పరిస్థితుల నుంచి మేము కూడా వచ్చాము. మరి దూర ప్రాంతం నుంచి యవనస్తులు మన ప్రాంతాన్ని ప్రేమించి మరి మన కోసము మన కుటుంబం కోసము ప్రార్థన చేయడానికి మరి ఎంతో భారమైన తో వచ్చి మన కోసం ప్రార్థన చేస్తున్నారు. దూర ప్రాంతం నుంచి ఇక్కడికి వచ్చి మన కోసము మన కుటుంబం కోసము ప్రార్థన చేస్తున్నారు. మరి ఈ రోజు సాయంత్రకాల సమయంలో మరి యేసుక్రీస్తు ప్రార్థన మందిరము కట్ట దగ్గర, రైల్వే గేట్ దగ్గర మరి మీటింగ్ ఉంటుంది. రండి. మరి దేవుడు వాక్యము విని మీ కుటుంబమును రక్షించకండి. మరి మీరు దేవుణ్ణి నమ్మండి, దేవుడి బాటలో నడండి. మరి కొద్ది మాటలు దేవుడు బహుగా దీవించును గాక. ఆమేన్.